ఓకేనా?
సార్.
మీ దగ్గర ఎవరెవరు? బ్రహ్మానందం రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి. మీ దగ్గర ఉండేది బ్రహ్మానందం, వేణుగోపాల్ రెడ్డి లైన్ మెన్ ఉండేది.
అవును సార్.
Okay okay. Hello,
అదే సార్.
మీ ప్రాపర్టీస్ ఏమేమి ఉన్నాయి?
మాకేం లేదు, ఒక హౌస్ ఉంది సార్ మాకు.
ఎక్కడ?
ఏమంటే కోవూరు సార్.
ఓకే, ఇంకేమున్నాయి నీకు?
ఇంకేం లేదు సార్. టూ వీలర్ ఉంది సార్ ఒకటి.
ఓకే, ప్రజెంట్ నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత మురళి?
అది మామూలుగా ఉంది సార్, నార్మల్ సార్. మీరు ఎవరు సార్ మాట్లాడేది?
నేను ఏసీబీ డిఎస్పీ మాట్లాడేది. ఏసీబీ డిఎస్పీ
పేరు సార్?
భాస్కర్ అండి,
భాస్కరా. ఎక్కడ మీరు?
Nellore అయ్యా.
Nellore సార్. ఆహా.
ఏం డౌట్ ఉందా నీకేమన్నా?
ఏం సార్?
నీకేమైనా డౌట్ ఉందా అంటున్నా.
అవును సార్, ఇప్పుడు ఒంగోలు అంతా జరిగింది కదా సార్.
ఏం జరిగింది?
ఒంగోలులో ఇటా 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 ఏసీబీ అని చెప్పి ఫోన్ చేసి చేస్తారు, ఎస్పీడీసీలో టార్గెట్ చేస్తూ ఉన్నారు. అందుకని అడుగుతా ఉన్నాం. మాకెవరు ఎప్పుడు ఫోన్ చేయలేదు.
ఓకే ఓకే, అవునా?
అవును సార్. అంతా ఒంగోలు అంతా జరిగింది ఫ్రాడ్.
ఓకే,
పేపర్కి కూడా వేస్తారు, పేపర్ కటింగ్ కూడా వేస్తున్నారు కదా.
మరి కంప్లీట్ చేయలేదు మీరు ఇక్కడ?
ఇంకా ఏఈ గారు ఏడీలకి, లైన్ ఇన్స్పెక్టర్లకి, కూలీస్కి అందరికి ఫోన్ చేసి పేర్లన్నీ కనుక్కోవటం చేయటం ఇదే చేస్తున్నారు వాళ్ళు. అందుకని అడుగుతున్నాను.
నో నో నో, అట్లాంటిది ఏం లేదు. సరే, నేనేమి డబ్బులు అడగలేదు కదా, అమౌంట్ ఏమి అడుగుతున్నారు ఎవరన్నా?
ముందు డీటెయిల్స్ అడుగుతున్నారు కదా మీరు అన్నీ. మీకు మీరు ఏమన్నా మీరు మాతో మాట్లాడంటే మా డ్రాయింగ్ ఆఫీసర్ డిఈ గారు ఉన్నారు, సెక్షన్ ఆఫీసర్, వాళ్ళతో మాట్లాడి మాతో మాట్లాడుతున్నారు.
ఓకే అండి, ఓకే అండి.
హలో
హలో,
సార్, మీరు ఎక్కడి నుంచి సార్ చేసింది?
ఎవరు మాట్లాడేది?
నేను ఏఈని మాట్లాడుతున్నా. ఇందాక మీరు చేశారు కదా,
ఏ
ఇందాక మీరు చేశారు కదా సార్ నాకు.
ఏ ఊరండి?
అదే ఇందాక మీరు చేశారు కదా నాకు మా ఎల్ఐతో మాట్లాడిచ్చారు. హలో హలో,
రామ్మూర్తి ఎల్లైనా అంటున్నా.
అవునవును.
చెప్పండి, విజయవాడ నుంచి.
విజయం ఎక్కడ అంటే ఇప్పుడు మా అతను ఏంది అప్పటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టుకున్నారు. ఏం అడిగారు సార్ అతన్ని డీటెయిల్స్?
అతని మొబైల్ ఛార్జింగ్ అయిపోయింది సార్ అన్నాడు.
హలో
సార్ చెప్పండి.
పంపిస్తాను, నేను పంపిస్తాను, అక్కడ పంపిస్తాను. ఓకేనా?
విషయం అంటే పంపించేది కదా సార్, విషయం ఏంది అసలు? విషయం చెప్పకుండా. హలో ఇప్పుడు సార్ ఒకటి సార్, ఇప్పుడు మీరు విజయవాడ డిఎస్పీ అన్నారు, సంఘం ఏమో ఏ గారి నెంబర్ అడిగారు, సంఘం ఏ గారి నెంబర్ ఇచ్చాను, మళ్ళీ ఎమ్మటే నాకు కాల్ చేసి వాళ్ళు ఎల్ఐ నెంబర్ అడిగారు.
నేను అక్కడ పంపిస్తానండి, నేను చెప్తున్నా కదా.
అంటే ఇప్పుడు నేను నన్ను ఇన్ని డీటెయిల్స్ అడిగారంటే అసలు విషయం చెప్పకుండా మీరు కూడా అడగకూడదు సార్. అట్ట నాకు విషయం చెప్పాలి కదా, నాకు విషయం చెప్పాలి కదా, ఏంటి విషయం అని.
ఏంటంటే అతన్ని అరెస్ట్ చేస్తున్నామా నువ్వు చెప్పేది?
ఎవరిని?
అడుగుతున్నానని చెప్తున్నా కదా, మళ్ళీ చేస్తున్నా హాఫ్ అన్ అవర్లో నీకు. ఓకే,
ఎట్లా సార్?
ఒక హాఫ్ అన్ అవర్ ఉండి నేను చేస్తాను, నీకు కాల్ చేస్తానని చెప్తున్నా.
కాదు కాదు సార్, ఇప్పుడు ఆ సంఘం ఏ నెంబర్ అడిగారు, ఇచ్చాను కదా, మళ్ళీ మా ఎల్ఐ నెంబర్ ఎందుకు అడిగారు మీరు?
ఒక హాఫ్ అన్ అవర్ ఉందా, నీకు కాల్ చేస్తాను. హాఫ్ అన్ అవర్ ఉంది.